నమస్తే, welcome to Telugu Popular T V. Parliament ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ పార్టీలు తమ కసరత్తును ముమ్మరం చేశారు. దా అందుకోసం ప్రణాళికలను కూడా సిద్ధం చేసుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యేక ఫోకస్ పెట్టి ఖచ్చితంగా పది స్థానాలు సాధించాలని చెప్పేసి ఉవ్విళ్ళూరుతుండగా, మరి ఇటు కాంగ్రెస్ పార్టీ సైతం కొత్తగా అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఖచ్చితంగా పద్నాలుగు సీట్లను గెలవాలన్న ధీమాతో ఉండగా, అటువైపు బీఆర్ఎస్ పార్టీ మాత్రం ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా గతంలో తొమ్మిది సాధించినాం కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మరి పది స్థానాలైనా సాధించాలి అని చెప్పేసి టార్గెట్గా పెట్టుకుని వెళ్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. అయితే రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో మనం కనుక చూస్తే అప్పుడు మా కాంగ్రెస్ పార్టీ మూడు పార్లమెంట్ స్థానాలతోటి, బీజేపీ నాలుగు పార్లమెంట్ స్థానాలతోటి, కాంగ్రెస్ మూడు, ఎంఐఎం ఒకటి ఈ స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో మరి ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు కాంగ్రెస్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లతోటి అధికారం చేపట్టింది. ఈ క్రమంలో మరి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఏ విధంగా మరి బీఆర్ఎస్కు కానీ లేకపోతే టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ అయితే ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ కాబట్టి మరి ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో లేకపోతే మొన్న శాసనసభ ఎన్నికలలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో మరి పార్టీ ఓట్ల శాతం ఏ విధంగా ఉంది, ఏ విధంగా పార్టీ పోలర్ అంటే ఓట్లు పోలరైజ్ అయినాయి అనేది ఒకసారి పరిశీలిద్దాం. అంతేకాకుండా మరి ఇటీవలి కాలం అంటే రెండు ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో ఏ విధంగా పోలరైజ్ అయినాయి అది అనేది కూడా మరి ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి కూడా దాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే వరంగల్ పార్లమెంటు, వరంగల్ పార్లమెంట్ అంటే తెలంగాణలో ఉన్న పదిహేడు నియోజకవర్గాలలో వరంగల్ పార్లమెంటు కూడా ఒక నియోజకవర్గం కాబట్టి ఆ నియోజకవర్గం గురించి చూద్దాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో అక్కడ చూస్తే మాత్రం టీఆర్ఎస్ పార్టీ తరఫున అక్కడ చూస్తే మాత్రం టీఆర్ఎస్ పార్టీ తరఫున పసునూరి దయాకర్ పసునూరి దయాకర్ పోటీ చేయడం జరిగింది. కాంగ్రెస్ తరఫున దొమ్మాటి సాంబయ్య పోటీ చేయడం జరిగింది. బీజేపీ తరఫున చింతా సాంబమూర్తి పోటీ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే మాత్రం పసునూరి దయాకర్కు మనం చూస్తే ఆరు లక్షల పన్నెండు వేల నాలుగు నాలుగు వందల తొంభై ఎనిమిది ఓట్లు రావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మరి బీజేపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల ఓట్లు రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లు రావడం జరిగింది. అయితే ఈ పరిస్థితి ఇక్కడ ఇక్కడ చూస్తే మాత్రం ఇక్కడ బిజా బీఆర్ఎస్కు అంటే టీఆర్ఎస్కు మెజారిటీ ఇక్కడ మూడు లక్షల యాభై వేల రెండు రెండు వందల తొంభై ఎనిమిది ఓట్ల మెజారిటీ ఇక్కడ స్పష్టంగా ఉంది, ఇక్కడ గెలవడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ప్రస్తుతం తెలంగాణ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మరి చూద్దాం మరి ఏ విధంగా పోలరైజ్ అయినాయి, మరి ఆ గతానికి భిన్నంగా ఉందా, ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి అనేది కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటింగ్ పర్సంటేజ్ ఏ విధంగా ఉందనేది కూడా మనం ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ ఈ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఈ ఎస్సీ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. స్టేషన్ గన్పూర్ నియోజక అంటే ఇక్కడ నియోజకవర్గాలలో స్టేషన్ గన్పూర్, పాలకుర్తి, వరంగల్ పశ్చిమ, వరంగల్ తూర్పు, పరకాల, వర్ధన్నపేట, భూపాలపల్లి ఈ ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడు నియోజకవర్గాలలో మనం చూసుకుంటే మాత్రం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి పోలరైజ్ అయిన ఓట్లను చూస్తే గన్పూర్ కావచ్చు, పాలకుర్తి, వరంగల్ పశ్చిమ, వరంగల్ తూర్పు, పరకాల, వర్ధన్నపేట, భూపాలపల్లి. ఈ ఇక్కడ మాత్రం చూస్తే మాత్రం ఈ ఈ ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ చూస్తే స్టేషన్ గన్పూర్లో తొంభై మూడు వేల తొమ్మిది వందల పదిహేడు ఓట్లు కా మన కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఒక లక్ష ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఆరు, బీజేపీకి చూస్తే మాత్రం నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనభై నాలుగు ఓట్లు రావడం జరిగింది. అంతేకాకుండా పాలకుర్తి పాలకుర్తిలో కూడా అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కడియం శ్రీహరి ఇక్కడ విజయం సాధించడం జరిగింది. పాలకుర్తికి సంబంధించి మనం చూస్తే పాలకుర్తిలో కాంగ్రెస్కు లక్ష ఇరవై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఓట్లు పోలరైజ్ అయినాయి. ఇక్కడ బీఆర్ఎస్కు డెబ్బై తొమ్మిది వేల రెండు వేల పద్నాలుగు ఓట్లు, బీజేపీకి రెండు వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఓట్లు రావడం జరిగింది. వరంగల్ పశ్చిమలో డెబ్బై రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఓట్లు కాంగ్రెస్కు రావడంతో రాగా బీఆర్ఎస్కు మాత్రం యాభై ఏడు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్లు మాత్రమే వచ్చినాయి. ఇక్కడ బీజేపీకి ముప్పై వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ఓట్లు రావడం జరిగింది. వరంగల్ తూర్పు చూద్దాం. వరంగల్ తూర్పుకు సంబంధించి మనం చూస్తే వరంగల్ తూర్పులో కాంగ్రెస్ పార్టీకి అరవై ఏడు వేల ఏడు వందల యాభై ఏడు ఓట్లు, తర్వాత బీఆర్ఎస్కు నలభై రెండు వేల ఏడు వందల ఎనభై మూడు ఓట్లు, బీజేపీకి యాభై రెండు వేల నూట ఐదు ఓట్లు రావడం జరిగింది. పరకాలకు సంబంధించి చూద్దాం. పరకాలలో డెబ్బై రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు, తర్వాత బీఆర్ఎస్కు అరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై రెండు, బీజేపీకి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లు రావడం జరిగింది. వర్ధన్నపేట వర్ధన్నపేట కాంగ్రెస్కు లక్ష ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు, తర్వాత బీఆర్ఎస్కు ఎనభై ఏడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది, బీజేపీకి చూస్తే పన్నెండు వేల రెండు వందల డెబ్బై ఐదు ఓట్లు రావడం జరిగింది. అయితే భూపాలపల్లి భూపాలపల్లి చూస్తే మాత్రం ఇక్కడ లక్ష ఇరవై మూడు వేల నూట పదహారు ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. బీఆర్ఎస్కు డెబ్బై వేల నాలుగు వందల పదిహేడు, బీజేపీకి మాత్రం పద్నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక్క ఓట్లు రావడం జరిగింది. ఇక్కడ ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించి మనం చూసుకుంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక్క నియోజకవర్గంలో మాత్రమే బీఆర్ఎస్ విజయం సాధించింది. ఇక్కడ ఎక్కడ స్టేషన్ గన్పూర్లో మాత్రమే ఇక్కడ బీఆర్ఎస్ విజయం సాధించింది. ఈ నేపథ్యంలో మరి ఇక్కడ మరి ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయని మొత్తం టోటల్గా చూస్తే టోటల్గా అటు కాంగ్రెస్కి ఎన్ని వచ్చినాయి, బీ బీఆర్ఎస్కి ఎన్ని వచ్చినాయి, బీజేపీకి ఎన్ని వచ్చినాయి అని చెప్పేసి మనం చూస్తే మాత్రం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఆరు లక్షల అరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు ఓట్లు రావడం జరిగింది. అయితే బీఆర్ఎస్కు ఐదు వేల ఐదు లక్షల మూడు వేల రెండు వందల తొంభై ఎనిమిది ఓట్లు మాత్రమే రావడం జరిగింది. అయితే బీజేపీకి మాత్రం లక్ష యాభై ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఓట్లు మాత్రమే రావడం జరిగింది. అయితే టోటల్ ఓవరాల్గా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఓటింగ్ పర్సంటేజ్ మొత్తం మొత్తం చూసుకుంటే మాత్రం ఇక్కడ కాంగ్రెస్కి మాత్రం లక్ష అరవై వేల రెండు వందల యాభై ఎనిమిది ఓట్ల ఎడ్జ్లో కనపడుతుంది. ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఇక్కడ లక్ష అరవై వేల రెండు వందల యాభై ఎనిమిది ఓట్ల ఎడ్జ్ కనపడుతుంది. ఈ నేపథ్యంలో మరి ఇక్కడ మరి దీనిపైన ఎంతమంది ఆశావాహులు ఉన్నారు, ఎంత ఎంతమంది అంటే ఇక్కడ టోటల్గా ఓటర్లకు సంబంధించి మనం చూస్తే మొత్తం ఓటర్ల సంఖ్య పదిహేను లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది ఇక్కడ ఓటర్లు ఉన్నారు. పదిహేను లక్షలకు పైన అంటే పదిహేను లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది ఇక్కడ ఓటర్లు ఉన్నారు. అయితే ఇక్కడ ఇది ఎస్సీ రిజర్వేషన్ కాబట్టి ఇక్కడ చూద్దాం, అంటే పోటీ ఇప్పటికే ఆశావాహులు ఇక్కడ పోటీ చేద్దామనుకుంటున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి మనం చూసుకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ నుంచి చూసుకుంటే అద్దంకి దయాకర్, దొమ్మాటి సాంబయ్య, సిరిసిల్ల రాజయ్య ఈ ముగ్గురు ఇక్కడ టికెట్ కోసం అయితే రేసులో కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నట్టుగా తెలుస్తున్నది. అయితే ఇక్కడ బీఆర్ఎస్ నుంచి చూస్తే బీఆర్ఎస్ నుంచి చూస్తే తాటికొండ రాజయ్య, స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే, పసునూరి దయాకర్ ఇక్కడ సిట్టింగ్ ఎంపీ. అయితే సిట్టింగ్ ఎంపీ అంటే రాజయ్య తనకు ఎంపీ టికెట్ ఇస్తానంటేనే నేను అసెంబ్లీ టికెట్ను వదులుకున్నా అని చెప్పేసి చెప్తున్న నేపథ్యం ఉంది. కాబట్టి ఇక్కడ పసునూరి దయాకరు సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు, ఇది రెండు సార్లు సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు. తర్వాత వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ కూడా ఇక్కడ బరిలో ఉంటాడని చెప్పేసి కూడా తెలుస్తున్నది. ఇతను కూడా ఆశావాహుల లిస్టులో ఉన్నాడు బీఆర్ఎస్ తరఫున. ఇక బీజేపీ నుంచి ఇక్కడ బీజేపీ అయితే మాజీ డీసీపీ కృష్ణప్రసాద్ను రంగంలోకి దింపుతుందని ఒకవైపు ప్రచారం కొనసాగుతుండగా, గతంలో పోటీ చేసిన చిందా సాంబమూర్తి తాను సైతం నేను కూడా పోటీ చేస్తానని చెప్పేసి చెప్తుండడం జరుగుతున్నది. దాంతోపాటు బీజేపీకి సంబంధించిన అగ్రనాయ నాయకత్వం ఇక్కడ మందకృష్ణ మాదిగను, అంటే తన ప్రాంతం అదే కాబట్టి మందకృష్ణ మాదిగను ఇక్కడికి రంగంలోకి దింపాలని చెప్పేసి కూడా బీజేపీ ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తున్నది. సో అంటే దీన్ని బట్టి చూస్తే మనం ఇక్కడ ఇక్కడ మనం ఒకటి ఒక విషయం అర్థం చేసుకోవాలి ఏంటంటే పదిహేను లక్షలకు పైగా ఓటర్లు ఏదైతే ఉన్నారో, అయితే మనకు ఒకసారి చూద్దాం, పదిహేను లక్షల ఓటర్ల సంబంధించి మనం చూసుకుంటే మాత్రం పదిహేను లక్షల ముప్పై ఏడు వేల పైచిలకు ఓట్లు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మరి ఈ ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మాత్రం దాదాపుగా పోలరైజ్ అయిన ఓట్లు మనం చూసుకుంటే మాత్రం ప పద్నాలుగు లక్షల పైన ఓట్లు పై పోలరైజ్ అయినాయి. ఈ పద్నాలుగు లక్షల ఓట్లలో ఇక్కడ లక్ష అరవై వేల చిల్లర కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ కనిపిస్తున్నది. మరి పార్లమెంట్ ఎన్నికల వరకు మరి ఎన్నికల సీన్ మారిపోతుందా? ఓటర్ల సంఖ్య అంటే ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారు? అంటే వరంగల్ పార్లమెంట్లో మాత్రం ఇప్పటికిప్పుడైతే మాత్రం ఇక మొన్ననే అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి కాబట్టి మరి అప్పటి వరకు ఏమైనా చేంజెస్ వస్తాయా అనేది మనం చూడాలి. ప్రస్తుతాన్ని బట్టి బట్టి ప్రస్తుత సిచ్యువేషన్ బట్టి చూస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఎడ్జిగా కనిపిస్తున్నది కాబట్టి అయితే ఇక్కడ మరి గెలుపు మరి మరి ఎవరి మధ్యలో ఉండబోతుంది అని అంటే ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో మాత్రం లక్ష అరవై వేల తేడా కనపడుతున్నది కాబట్టి ఈ బీఆర్ఎస్ ప్లస్ కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉండబోతున్నది అనేది ఇక్కడ మనం మొన్నటి అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్స్ని బట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మరి ఈ లక్ష అరవై వేల ఓట్లకు సంబంధించిన విషయంలో మరి బీఆర్ఎస్ టర్ను చేసుకుంటుందా లేకపోతే మరి కాంగ్రెస్ పార్టీ ఆ ఓటు బ్యాంకును నిల్ నిలుపుకుంటుందా అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.